ఇక దుష్ప్రచారం చేసే మీడియాపై కేసులు, వీళ్ళ వార్తలను ఖండించిన కేటీఆర్ ఇరవై నాలుగేళ్ల పాటు అవిశ్రాంతంగా పోరాడం, ఎప్పటిలాగే బీఆర్ఎస్ నిలబడుతుంది, పడతాం లేస్తాం, తెలంగాణ కోసమే పోరాడతాం.
ఏదైతే బీజేపీ బీఆర్ఎస్ బీజేపీలో విలీనమవుతున్న దానిపైన కేటీఆర్ స్పందించడం జరిగింది.
అంటే ఇరవై నాలుగేళ్లల్లా అంటే వాళ్ళు అధికారంలో లేకుండా ఇద్దరు ఎంపీలు ఉన్నప్పుడే ఇద్దరు ఎంపీలు ఉన్నప్పుడే వాళ్ళు పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ అసలు గర్జించుడు అంటే అది మామూలుగా కాదు.
ఆ తెలంగాణ గురించి మొదటగా మాట్లాడితే తెలంగాణ గురించి బలంగా అసెంబ్లీలో ప్రస్తావించిందంటే బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ ఏర్పడిన తర్వాత దాంట్లో నాయకులు అనుకోవచ్చు.
అంతర్ రా రాజశే వైఎస్ రాజశేఖర్ రెడ్డి లాంటి కర్రుడు కట్టిన నేతనే వీళ్ళు డ్యామేజ్ చేసి అంటే తట్టుకున్నారు.
నాను తట్టుకున్నారు.
ఇవి ఎంత ఈ రేవంత్ రెడ్డి ఎంత అయినా ముందట గీన భయపడి పార్టీని విలీనం చేసుకొని పోయేటోళ్ళ బీఆర్ఎస్ వాళ్ళు. చరిత్ర ఉన్నది బీఆర్ఎస్ పార్టీ అంటే చరిత్ర చరిత్ర ఉన్నది బీఆర్ఎస్ పార్టీకి. ఇవాళ ఓ ఎమ్మెల్యేలను కొని మీదకి వచ్చిన పార్టీ కాదు అది, ఉద్యమంలో వచ్చిన ఉద్యమంతో పుట్టిన పార్టీ అది. మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారో లేకపోతే మీకు రాంగ్ గైడెన్స్ ఇస్తున్నారో అర్థం కాదు. కానీ అక్కడ ఏంటంటే ఇరవై నాలుగేళ్ళ ఉద్యమ చరిత్ర ఉన్న పార్టీ బీఆర్ఎస్లకు తొత్తు తొత్తుకుంటానైతే మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయకండి, అది కళలకు కూడా రావద్దు అది.
పిఆర్ స్టంట్స్ స్టిల్ కంటిన్యూ. దాంట్లో భాగంగానే బీజేపీలో బీఆర్ఎస్ విలీనం వార్తలు. ఇటీవల సునీల్ కనుగోలుకు మళ్లీ పిఆర్ అని అప్పజెప్పిన రేవంత్ కొన్ని యూట్యూబ్ ఛానల్స్, బిగ్ టీవీ లాంటి వాటిల్లో వార్తల వడ్డాన. సీఎం రేవంత్ అమెరికా టూర్లో బయటపడ్డ బోగస్ కంపెనీల భాగోతం కౌంటర్గా బీఆర్ఎస్ విలీనం ఆ వార్తలు. బీజేపీలో బీఆర్ఎస్ విలీనం అవుతుందని యూట్యూబర్ రవి ప్రకాష్తో సంచలన న్యూస్. ఆ క్లిప్పింగ్స్తో రెచ్చిపోయిన కాంగ్రెస్ బీజేపీ బీఆర్ఎస్ విలీనం అయిపోతుందని సంబరాలు.
ఈ ఒక ఛానల్ హైదరాబాద్లో హైదరాబాద్ మొత్తం ప్రతి మెట్రో పిల్లర్ ఎన్ని ఉన్నాయి అన్ని మెట్రో పిల్లర్, మొన్నటిదాకా ఛానలే లేదు అది.
బిగ్ టీవీ, అవును
ఆ ఛానల్ ఇవాళ ప్రతి మెట్రో పిల్లర్కు అడ్వర్టైజ్ పెట్టుకున్నది.
బిగ్ టీవీ అని
ఏది ప్రజాహితం అట, అంటే ప్రజల కోసమే పనిచేస్తున్న ఛానల్ అట. అది ప్రజల కోసం పనిచేసే ఛానల్ కాదు.
కాంగ్రెస్ కోసం పనిచే
కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి కోసం, కాంగ్రెస్ పార్టీకి కూడా అనద్దు, అది రేవంత్ రెడ్డి కోసం మాత్రమే పనిచేస్తుంది. రేవంత్ రెడ్డిని ఎవరన్నా రేపు తిట్టిర్రు అనుకో వాళ్ళను ఇక మళ్ళీ వాళ్ళను రేంజ్లో ఆడుకుంటే ఆ ఛానల్ తప్ప అది ప్రజల కోసం అయితే కాదు.
బిగ్
కేవలం రేవంత్ రెడ్డి అది పొలిటికల్ ఛానల్గా చెప్పుకోవచ్చు అది.
పర్సనల్ సోషల్ మీడియా అనుకోవచ్చు అంట.
ఇక మొన్న తగ్గిపోయిన వాళ్ళే మళ్ళీ కొద్దిగా పిఆర్ స్టాండ్స్ ఇవన్నీ తగ్గిపోయిన వాళ్ళే మళ్ళీ సునీల్ కొనుగోలు ఉంటాడు కదా, కనుగోలు కాదు కొనుగోలు అని చెప్పిండు మన విహెచ్ అన్న మొన్న.
సునీల్ కనుగోలు
ఆయనను పిలిపించి ఇవాళ మళ్ళా పొలిటికల్ స్టాండ్స్ క్రియేట్ చేసుకునే ప్రయత్నంలోనైతే ఉండడని మనకు అర్థమవుతుంది. ఇప్పుడు యూట్యూబర్ రవిప్రకాష్ ఎంతసేపు ఆ ఎంపీ ఎలక్షన్లోనే బీజేపీ అప్పుడు టార్గెట్ చేసిండు, సారీ బీఆర్ఎస్ టార్గెట్ చేసిండు.
బీజేపీ
ఇప్పుడు ప్రస్తుతం అంటే సరే అప్పుడు ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి నువ్వు టార్గెట్ చేసినావు తప్పు లేదు. ఈ రోజున బీజేపీ బీఆర్ఎస్ రెండు కూటమి అంటే రెండు కలిసిపోతున్నాయి, వీళ్ళనం అవుతున్నాయి అంటున్నారు కదా, ఎట్లా ఏ అంటే ఏ మార్క్ తోటి చెప్తున్నాడు? అంటే కేసీఆర్ వచ్చి చెప్పిండా, లేకపోతే కేటీఆర్ వచ్చి చెప్పిండా, లేకపోతే హరీష్ రావు వచ్చి చెప్పిండా? ఎవరు చెప్పారు నీకు? లేకపోతే రాత్రికి ఇట్లా ఏమైనా కలవట్టిందా? ఈ పిచ్చి పిచ్చి మాటలు మానుకుంటే మంచిగా ఉంటుంది. ఎందుకు ఎంతసేపు బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ ప్రజల కోసం పనిచేయ ఛానల్ పెట్టుకొని ఇంతసేపు వాణి వీని తిట్టుడు పైకచ్చుడు కాదు గొప్పతనం.
ఆ జీవోతో తెలంగాణ విద్యార్థులకే నష్టం, ప్రభుత్వానికి ప్రణాళిక పద్ధ పద్ధతి లేవు. కేసీఆర్ సీఎం అయ్యాక స్థానికులకు తొంభై ఐదు శాతం రిజర్వేషన్. కొత్త జీవోతో నీటి వరకు నాలుగేళ్లు ఇక్కడే చదవాలి, పక్క రాష్ట్రంలో చదివితే అనర్హులే. ఇప్పటికైనా ప్రభుత్వం నిర్ణయం మార్చుకోవాలి. మెడికల్ సీట్లపైన మాజీ మంత్రి హరీష్ రావు చేసిన వ్యాఖ్యలు.
ఇక్కడ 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 చూసుకుంటే.